శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యత్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహ. కర్త ఎవరు? జగత్తు మొత్తం రక్షించేవాడు ఎవరు? కర్త జగ మహతాం మహసాం నిధి. అందరినీ పోషించాలంటే దానికి తగినటువంటి అవసరమైనవన్నీ కూడా ఉండాలి. అన్నీ ఉన్నవాడు ఎవరు? ఎక్కర్త, కర్త ఎవరు? జగత్తు మొత్తాన్ని పోషించేవాడు ఎవరు? దానికి తగినవన్నీ కూడా ఇచ్చేటువంటి వాడు ఎవరు? ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. మన ఇంట్లోకి కావాలంటే 2 నెలలకు 3 నెలలకు సరుకులు తెచ్చుకుంటే పుచ్చిపోవడం, పురుగు పట్టడం జరుగుతుంది. మళ్ళీ సంవత్సరంగా జీవితం మొత్తం రక్షణ చేస్తూ ఉన్నాడు అంటే ఎప్పటికప్పుడు అన్ని పుట్టిస్తున్నాడు. ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. నిధిగా ఉండి మనకి ఏది కావాలంటే అది అన్ని ఇస్తున్నాడు. మహసాం నిధి సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం. అటువంటి వాడు ఎవరైతే ఉంటాడో ఆయన్ని దేవుడు అంటారు. ఆయనకి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉన్నాను. అడవి పక్షులకు ఎవరాహారం ఇచ్చెను, అడవి పక్షులకు ఎవరాహారం ఇచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పినోచే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనివి కాని వేరే ఒకదాత లేక లేరయ్య వెతకు చూడ. అడవిలో ఉన్న పక్షులకి ఆహారం ఎవరిచ్చారు? మృగాలన్నిటికీ కూడా ఆహారం ఎవరు పెట్టారు? వనచరాదులు వనంలో తిరిగేటువంటి లేళ్ళు మరి దుప్పులు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఆవులు ఉన్నాయి, ఎద్దులు కూడా ఉన్నాయి. వాటికి అప్పటికి మేత ఎవరు పెట్టారు? అడవి పక్షులకు ఎవరు ఆహారం ఇచ్చారు, మృగజాతికి ఎవరు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవరిప్పించే, వనం తిరిగేటువంటి జీవరాశులు. మనకి బరగొడ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పాలు ఇస్తున్నారు, ఆ పాలు తాగుతున్నారు. అటువంటి అడవులు కూడా ఉన్నాయి. మనమే కాదు మేపుతుంది, అక్కడ కూడా అవి కూడా మేత దొరుకుతుంది. అది కూడా భగవంతుడే ఇస్తున్నాడు. మృగజాతికి ఎవరు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవరిప్పించే, వనంలో పుట్టినటువంటి జీవరాశులు చాలా ఉన్నాయి. పాల దగ్గర నుంచి ఎవరు ఇచ్చారు?
దారి ఎట్లా చూపించారు? నీడలో ఎట్లా ఉండాలి? మరి పసిపిల్ల పుట్టిన తర్వాత పక్కా ఇవన్నీ కావాలి కదా. మరి అడవిలో కూడా మనుషులు ఉన్నారు, అక్కడ పిల్లల్ని కన్నారు, వాళ్ళు ఎవరు రక్షించారు? మరి అడవి పక్షులకు ఎవరు ఆహారం ఇచ్చిన, మృగజాతికి ఎవరు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవరు ఇప్పించే, చెట్లకెవరు నీరు చేరిపోసే. మనం చెట్లు పెంచుతున్నాం, పూల చెట్లు రోజు కాసి నీళ్లు పోస్తున్నాం, లేకపోతే చచ్చిపోతున్నాయి. అట్లాంటి చెట్లకి అడవులో ఎవరు పెంచారు, ఎవరు నీళ్లు పోశారు? చెట్లకే ఎవరు నీళ్లు చేదిపోసే. స్త్రీల గర్భంలోన శిశువుని ఎవరు పెంచే. గర్భంలోంచి బయటికి రాగానే మెత్తని పక్క కావాలి, చివర గుడ్డ కావాలి, గాలి తగలకూడదు. మరి ఇవన్నీ కూడా తల్లి పాలు ఇవ్వాలి, లేకపోతే కనీసం వేరే పాలు ఇవ్వాలి, డాక్టర్ చెప్పిన పాలు ఇవ్వాలి. ఇవన్నీ భూమి మీద పడ్డ తర్వాత కదా తల్లి గర్భమునందు శిశువుని ఎవరు పెంచే. పనులకెవ్వడు సంగ పలగపాలు ఆవు. మరి సర్పాలు గుడ్లు పెట్టి పిల్లలు పొదుగుతాయి. ఆ పొదిగిన తర్వాత నోటికి దగ్గరలో తిరిగిన పిల్లల్ని తినేస్తుంది. తప్పించుకుపోయినవే బాగుపడతాయి, బతుకుతాయి. కానీ పాములు ఏ పిల్లలకి పాలు ఇవ్వలే. పనులకెవ్వ సంఖ్య పలగపాలు జీవకోట్లను పోషింపనివి. గాని సర్పం ఎప్పుడు కూడా వాయు భక్షణం అంటారు, గాలితో బతుకుతుందట. మరి ఇట్లా జనం ఈ రకంగా అన్యాయంగా దుర్మార్గంగా నోలుగొట్టి ఆస్తులు ఆక్రమించి దొంగతనాలు చేసి ఎవరికన్నా బంగారం కావాలంటే పగలు చూసి రాత్రిపూట మెడల్లోగానే కొట్టేసి ఇన్ని చేసి బతుకుతున్నారు. ఇంతలా చేసినా కూడా దొరకటంలే. కానీ ఈ పద్యంలో అర్థమేనండి, అడవి పక్షులకి ఎవడు ఆహారం ఇచ్చను, మృగజాతికి ఎవడు మేత పెట్టే, వనచరాదులకు భోజనం తెప్పించే, చెట్లకెవడు నీళ్లు చేతిపోసే, స్త్రీల గర్భంబున శిశువునెవడు పెంచే, పనులంటే పాములు, పనులకు సంగ పలగపాలు. వీటన్నిటికీ ఆధారభూతులు ఎవరు? జీవకోట్లను పోషింపనివే కానీ వేరే ఒక దాత లేదయ్యా వెతక చూడ. ఈ భూమి మీద పుట్టినటువంటి జీవరాశులు ఆకాశంలో 21 లక్షలు, భూమి పైన 21 లక్షలు, భూమి లోపల 21 లక్షలు, నీటి లోపల 21 లక్షలు. ఈ మొత్తం 84 లక్షల జీవరాశులని ఎవరైనా పోషిస్తున్నారా? 84 లక్షల జీవరాశుల్లో మానవులు మాత్రం మరి ఏదో రకంగా దుర్మార్గంగా సంపాదించితేనే జరుగుతుంది, లేకపోతే జరగటం లేదు. ఎందుకు చేస్తున్నావయ్యా ఈ పనులన్నీ అంటే, నా కోసం, నా పొట్ట కోసం, నా పిల్లల కోసం చేస్తున్నాను. అయితే చేసేదానికి అర్థం ఉండాలి, ధర్మం ఉండాలి, ధర్మం ప్రకారం చేయాలి. అధర్మమైన పరిస్థితుల్లో నువ్వు చేయటం వల్ల నీవు సమస్యలు కూడా వచ్చి అప్పులపాలై దొంగతనాలు చేసి చేయరాని పనులన్నీ చేసి, అయితే ఇట్లాంటి పనులన్నీ చేయటం వల్ల ఎవరు నష్టపడుతున్నారు? మనమే నష్టపడుతున్నాం. కానీ భగవంతుడనేవాడు అందరినీ సంరక్షణ చేస్తాడు. అయితే నువ్వే గొప్పవాడి, నీ వల్లే నువ్వే బతుకుతున్నావు, నువ్వే అందరినీ పోషిస్తున్నావు అని అనుకోని దురాగతంగా సంపాదిస్తే ధర్మం ఏం చెబుతోందంటే, భర్త చేసిన దొంగతనంలో పాపం మాత్రం భార్య పంచుకోదు, భార్యకు భాగం రాదు. భర్త చేసిన పుణ్యంలో మాత్రం ఇవ్వకుండానే సరాసరి సగభాగం వచ్చేస్తుంది. అయితే పిల్లలకు కూడా నువ్వు చేసే పాపం రాదు. కాబట్టి నీవు ధర్మంగా బతికితే నీకు ఏ ఇబ్బంది ఉండదు. ధర్మంగా బతకాలంటే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి ఎప్పుడు పూజించడం, స్మరించడం, ఆ దేవుడు నీకు ఎట్లా ఇస్తాడని తెలుసుకోవాలంటే పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, పీఠాధిపతులు, సన్యాసులు, స్వాముల వాళ్ళు, పెద్దవాళ్ళు, జ్ఞానం గలవాళ్ళు. వాళ్ళే ఎవరి సొమ్ము ఆశపడతల్లా, ఎక్కడో కూర్చుంటున్నారు, ఏ ఆశ్రమాల్లోనూ కూర్చుంటున్నారు. మనమంతా పోతే అన్నం పెడుతున్నారు. మనం పెళ్ళాం పిల్లలకే అన్నం పెట్టడం కష్టం. పెళ్ళాం పిల్లలకి అన్నం పెడితే ఆ రోజుకు వండిన వంట ఇంకొక మనిషి వస్తే నీవు అన్నం పెట్టలేవు. మరి ఆ పీఠాధిపతులు, సన్యాసులు వీళ్ళంతా ఎట్లా పెడుతున్నారు? ఆ భగవంతుడు వాళ్ళకి ఇస్తున్నాడు. భగవంతుడికి వాళ్ళకి పెద్ద తేడా లేదు. అటువంటి సత్కర్మలు, మంచి పనులు చేస్తే నీవు ఇట్లాంటి జ్యోతిష్యంతో అవసరం లేదు. జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నీవు ఏమి తప్పు చేశావని తెలుసుకొని అటువంటి తప్పు చేయకుండా నీవు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిస్తే నీకు ఎప్పుడూ ఎటువంటి సమస్య, ఇబ్బంది, కష్టము రాదు. వచ్చే జన్మ ఇంతకంటే మంచి జన్మ వస్తుంది. స్వస్తి. 2025వ సంవత్సరం మే నెల 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ఫలితం చెప్పుకున్నాం. ఈ వృశ్చిక రాశికి బుధుడు, శుక్రుడు బాగున్నాడు.
మరి బుధుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహం కూడా బాగాలేదు. మొట్టమొదటి చెప్పాను మేషరాశి, ఇప్పుడు వృశ్చిక రాశి. మరి ఈ రెండు రాశులు కూడా చాలా కష్టదశలో ఉన్నాయి. ఏ పని చేసినా కలిసి రాదు, చాలా ఇబ్బందిగా ఉండే టైము. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి మీకు ఎంత కష్టపడైనా సరే ఏ రోజుకు ఆ రోజు మారేడు దళాలు తీసుకెళ్ళి ఈశ్వరుడికి ఇవ్వండి. మరి నవగ్రహాల గుడిలో ప్రదక్షిణ చేయండి, మీకు అన్ని విధాల మార్గం ఉంటుంది. ఇది కూడా కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అట్టా మీ జాతకం చూపించుకున్నట్లయితే మీకు ఏ సమస్య లేకుండా మీరు అన్ని విధాలా బాగుంటారు. కానీ ఈ క్రిటికల్ టైముని మీరు వెంటనే జాతకం చూపించుకుంటేనే మీకు సమస్య లేకుండా మీరు బాగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి చాలా విశేషమైంది. అనురాధ నక్షత్రం అన్ని రాశులకి మంచిదే, ఏ పని చేయడానికైనా మంచిదే. కానీ ఆ వృశ్చిక రాశి అంటే తేలు. నక్షత్రం ఎంత మంచిదో ఎంత మేలు చేసేదో, తేడా వస్తే తేలు ఏం చేస్తుంది? పెద్ద గుండిగను కూడా కొండబెట్టి ఒక చిన్న దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బకి మచ్చలాగానే సూది మచ్చలాగా కనబడుతుంది. ఆ తొండంతొక్క మరి విషం కక్కిందంటే రూపాయి బిళ్ళ వెడల్పున గుండిగ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఆ గుండె తీసుకుని అమ్ముకోవాల్సిందే. ఈ వృశ్చిక రాశి వాళ్ళ పరిస్థితి అది. కష్ట టైములో, ఇబ్బంది పెట్ట టైములో, ఇబ్బంది పెట్టిన టైంలో వాళ్ళని ఎట్లా చేయాలో అట్లా చేస్తారు. కాబట్టి అట్లాంటి పనులు చేయొద్దు. వృశ్చిక రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత మంచిగా ఉంటే అంత బాగుపడతారు. మీకు అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అందులో బుధుడు బాగున్నాడు, శుక్రుడు కూడా బాగున్నాడు. మీరు ఏదైనా చేసే వ్యాపారాన్ని మానుకోవద్దు, చేసే వృత్తిని మానుకోవద్దు, కొత్త వృత్తి కోసం పోవద్దు. కొత్త వృత్తికి పోతే నష్టపడతారు. ఎవరికి నమ్మి అప్పుగా ఇవ్వద్దు. ఎవరైనా చీట్లు పాడుకుంటే హామీ ఉంటే వారు డబ్బులు ఎగ్గొడతారు, మొత్తం మీరు కట్టాలి. బ్యాంకు లోన్ తీసుకునే వాళ్ళకి సంతకాలు పెడితే డబ్బులు తీసుకున్న మర్నాడే వాడు వెళ్ళిపోతాడు. నీ ఆస్తులు నిన్ను కూడా అమ్ముకొని కట్టాల్సి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు అనే ఉద్దేశంతో చెబుతున్నాను. నిన్ను కూడా అమ్ముకోవటం అనే మాట అది అంత పరిస్థితి వస్తుందని అన్నా. అంతేగాని నిన్నేదో హీనంగా పడటానికి ఎవరిని పడితే ఎట్లా అట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, మాట్లాడటానికి కాదు. అంత పరిస్థితి వచ్చి ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు కాబట్టి జాగ్రత్త పడండి. ఎటువంటి పరిస్థితి అంటే ఇది, వాడు ఏం చేశాడంటే ఏదో అవసరం వచ్చో 10 పైసలు తీసుకున్నాడు అప్పు. 10 పైసలు దగ్గర అది రేపిస్తారా స్నేహితులు ఇద్దరు, సరే 10 పైసలు ఇచ్చాడు. నలుగురు అరే మొన్న డబ్బులు తీసుకున్నావు కదరా, అరే వాళ్ళు ఎవరు రేపిస్తారా? ఈ విధంగా 10 సార్లు 20 సార్లు అడగటం మొదలు పెట్టాడు. వీడు ఇచ్చిందంతా 10 పైసలు, వాళ్ళు తీసుకున్నదంతా 10 పైసలు. బాగా మంచి సభలో అరే ముందు నాకు ఇప్పుడు డబ్బులు అవసరం ఇస్తావా లేదా అన్నాడు. ఏందిరా ఇట్లా అంటాడు నన్ను, వీడి తలకాయ తిరిగిపోయింది. ఏందిరా డబ్బులు, ఏందిరా డబ్బులు ఇన్నాళ్ళు జామని మేము అడుగుతున్నాగా, డబ్బులు రేపు ఇస్తారని చెబుతున్నాడా, డబ్బులు ఏందంటాడేంది? అది కాదండి నేను తీసుకుంది 10 పైసలే. ఆ 10 పైసలు ఈ రోబాకి మాట్లాడను మాకు 10 పైసలా నేను స్నేహితుల్లో ఇచ్చా, నోటు పత్రం లేకుండా ఇచ్చా, నువ్వు డబ్బులు ఎగ్గొట్టాలనే బుద్ధి నీకు పుట్టింది, నా డబ్బులు నేను ఇచ్చి కదా అంటాడు.